మాది కనిగిరి సార్. కనిగిరి అయితే మాది మా నాన్న మా తాతగారి ఆస్తి ఉంది సార్. మాది 43 సెంట్లు ల్యాండ్ ఒకటి, 69 సెంట్లు ల్యాండ్ ఒకటి ఉంది సార్. వాళ్ళు శెట్టి గారు అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకొని మా మీద కేసులు పెట్టారు సార్. బుక్ ఖాతా నెంబర్ తప్పు పడిందని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. వాళ్ళు ఆన్లైన్లో కూడా లేకుండా 8 సెంట్ల భూమిని 43 సెంట్లు చేసుకున్నారు సార్ వాళ్ళు. అతను మా మీద కేసు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్ police వాళ్ళ ద్వారా. అందువల్ల మేము ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కాగితాలు అవన్నీ ఇచ్చాం సార్. ఇక్కడ డిస్టిక్ జిల్లా రిజిస్టర్ గారి దగ్గరకు కూడా వచ్చి కాగితాలు అవన్నీ ఇచ్చాం సార్. మాకు న్యాయం చేయండి సార్.
ఇది గత 2.5 కాలం నుంచి, 2.5 నెలల నుంచి జరుగుతూనే ఉన్నది ఈ సమస్య కనిగిరిలో. ఆయన పంచాంగుల వెంకట సుబ్బయ్య గారు అని చెప్పేసి వాళ్ళ పూర్వీకులది ఒకచోట 47 సెంట్లు, ఒకచోట 69 సెంట్లు, ఈ రెండు కబ్జా చేసిందే చాలక ఆ ఇద్దరినీ కూడా భయభ్రాంతులు చేసి 88 సంవత్సరాల బ్రాహ్మణ వృద్ధుడు బ్రాహ్మణ కుటుంబాల మీద పడి పోలీసుల్ని పంపించి భయభ్రాంతులు చేస్తే వాళ్ళకి పాపం కొంతమంది అందరూ కూడా సపోర్ట్ ఇచ్చి నిలబడితే వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ రకంగా అరాచకాలు సృష్టిస్తున్నారు. వాళ్ళు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వైశ్యాసట. వైశ్యాస్ అయితే వాళ్ళు ఎలా వచ్చింది మీకు అని కన్నా అడిగితే దానికి మాకు వారసత్వం అంటున్నారు. బ్రాహ్మణుల నుంచి వైశ్యాస్కి వారసత్వం ఏంటండి? వారసత్వం ఎలా వస్తుంది? వారసత్వం అనేది ఆ కులంలో పుట్టిన వాళ్ళకి, ఆ వంశంలో పుట్టిన వాళ్ళకి, ఆ ఇంటి పేరు గల వాళ్ళకి వారసత్వం వస్తుంది. కానీ వేరే కులం వాళ్ళకి వారసత్వం ఎలా వస్తుంది? ఆ మాత్రం కూడా తెలుసుకోకుండా ఈ రిజిస్ట్రేషన్లు, దొంగ రిజిస్ట్రేషన్లు ఎలా జరుగుతున్నాయి? ఇలా పుట్టించి అసలు 8 సెంట్లని పెట్టుకొని 8 సెంట్లను 47 సెంట్లుగా మార్చుకొని 10 కోట్ల రూపాయల ఆస్తి వాళ్ళకి నిలవ నీడ లేదు, వాళ్ళకి ఆస్తిపాస్తులు ఇంకేమీ లేదు. అది పూర్వీకుల నుంచి సంప్రదించింది వాళ్ళకి ఆ స్థలం. దాన్ని అట్టి పెట్టుకుంటే ఈ రోజున వాళ్ళు వచ్చి కబ్జా చేసి 2.5 నెలల నుంచి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఈ రోజు కూడా కలెక్టర్ గారిని ఇదివరకు కూడా గ్రీవెన్సెల్లో 2 సార్లు కలిసి గ్రీవెన్సెల్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళా కలిసి కలెక్టర్ గారికి మొత్తం అంతా చెప్పి వచ్చాము. అలాగే మన డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు కూడా స్పందించారు. వారిని కూడా కలిసి ఒక వినతి పత్రం ఇచ్చి కొంచెం న్యాయం చేయండి అని అడగడం చెప్పాము. ఈ రోజున ఒకటే మేము కోరుతూ ఉన్నాం, ఎప్పుడు కూడా బ్రాహ్మణాస్తులు తీసుకున్న వాడు ఎవడు బాగుపడిన దాఖలాలు లేవు. ఇంకా చేతనైతే బ్రాహ్మణులకి సాయం చేయాలి, వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకోవాలి. కానీ వాళ్ళ కన్నీళ్లు తీసుకొని ఈ భూప్రపంచంలో ఎవడు కూడా పుట్టగతులతో ఉన్నవాడు ఎవడు లేడు. దయచేసి ఒకటే చెప్తున్నాం, ఈ రోజున తొందరలోకి వచ్చింది, మీకు దగ్గరకు వచ్చింది కాలం, 2 నెలలే. మా పొద్దున ఉదయం కూడా దామచర్ల జనార్దన్ రావు గారితో కూడా మాట్లాడాం మేము. మాట్లాడితే ఆయన ఒకటే చెప్పాడు, అమ్మ ఇలాంటివన్నీ కూడా మన దానిలో కూడా ఒంగోలులో కూడా చాలా జరిగాయి, అన్నీ రాసి పెట్టుకున్నాం. రేపు ఎవరికి ఏది జరిగినా కూడా వాళ్ళవన్నీ కూడా తిరిగి మళ్ళా వాళ్ళకు వచ్చేటట్టుగా కూడా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, వీళ్ళ మీద కేసులు కూడా ఉండకుండా చెయ్యాలని చెప్పేసి మేము పొద్దున కలెక్టర్ గారికి కూడా చెప్పాం. డిఎస్పీ గారికి మీరు ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేసి వారు కూడా స్పందించారు. తక్షణమే కలెక్టర్ గారు కానీ ఇక్కడ రిజిస్టర్ గారు కానీ వాళ్ళ కుటుంబానికి ఎటువంటిది జరగకుండా, ఆడపిల్ల ఆ అమ్మాయి వాళ్ళ భర్త ఇద్దరే ఉంటారు అక్కడ, ఈ పెద్ద ఆయన్ని పెట్టుకొని వాళ్ళకేది జరిగినా కూడా వాళ్ళ మీదకి ఎవరన్నా వెళ్ళినా కూడా కుల సంఘాలు మొత్తం ఏకమవుతామని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నా. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరి జోలికి వెళ్ళరు బ్రాహ్మణులు అనేవాళ్ళు. వాళ్ళు ఉన్నది తింటారు తప్పితే ఇంకెవరిది కూడా కాజేయాలని, అబద్ధాలు చెప్పి దొంగ సొమ్ము తెచ్చుకోవాలని ఈ రోజు వరకు ఎక్కడా వినలేదు. అటువంటి వాళ్ళది కాజేసుకున్నారంటే వాళ్ళు ఎలాంటి ఎంతటి నీచులో ఈ రోజున అర్థమవుతోంది. దయచేసి ఎవరు కూడా వాళ్ళకి సపోర్టుగా ఉండి అందరూ న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను. నమస్తే, నా పేరు కామరాజుగడ్డ కుసుమకుమారి, మాజీ బ్రాహ్మణ్ కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేశాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని అలానే జిల్లా సబ్ రిజిస్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. ఈరోజు కనిగిరి నుంచి వచ్చినటువంటి మన పంచాంగుల కామయ్య ఆస్తికి సంబంధించినటువంటి వారసుడిగా ఉన్నటువంటి వాళ్ళు చాలా 2 నెలలుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న న్యాయం జరగటం లేదు. ఇటు ఎస్పీ గారి చుట్టూ, జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ పవన్ కుమార్ చేసుకున్నటువంటి ఈయన మీద అక్రమంగా పోలీసు కేసు పెట్టి ఈయనని జైలుకు పంపాలన్న ఉద్దేశంతో భూమిని కబ్జా చేసినటువంటి వ్యక్తి పవన్ కుమారు. ఈ పవన్ కుమారు కొనుగోలు చేసినటువంటి ఆస్తి అది అక్రమంగా జరిగినటువంటిది, దొంగ రిజిస్ట్రేషన్. 16 సెంట్లు ఇద్దరు కలిసి కొనుగోలు చేసినటువంటి దాన్ని చేరి 8 సెంట్లు వస్తుంది, కానీ ఒక్కరే 43 సెంట్లు అమ్మారు. పవన్ కుమార్ కొనుగోలు చేసి అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు పెద్ద ఆయన మీద ఈరోజు ఫోర్జరీలు చేశారని, భూ కబ్జాలు చేశారని చెప్పి, దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పి ఈ విధంగా ఈరోజు ఆయన మీద కేసులు పెట్టారు. ముందు పవన్ కుమార్ని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే ప్రజా హక్కుల వేదికగా మేము ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం, అలానే జిల్లా సబ్ రిజిస్ట్రార్ గారికి కూడా ప్రజా హక్కుల వేదికగా కూడా లెటర్ రాశాం. ఈ విషయాన్ని కూడా బ్రాహ్మణ సంఘాలు కూడా దీన్ని స్పందించాయి. అదేవిధంగా ముఖ్యంగా ఎంఆర్పిఎస్ నాయకులు కూడా జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలిసి ఈ విషయాన్ని పదే పదే అడుగుతున్నారు. అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని పవన్ కుమార్ ఆయన మీద అక్రమ కేసు పెట్టినటువంటి వ్యక్తి మీద తిరిగి పవన్ కుమార్ మీద జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు సబ్ రిజిస్టర్ వీళ్ళందరూ కూడా మళ్ళా ఇతనికి న్యాయం చేసి 43 సెంట్లు ఆయనకి అప్పగించాలి వెంకట సుబ్బయ్య గారికి అని చెప్పి మేము కోరుతున్నాం. ఆ విధంగా మీరంతా సహకారం అందించాలని చెప్పి జిల్లా అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు తొరటి ఆనంద మాదిగ, ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు కనిగిరి పట్టణానికి చెందిన పంచాంగుల వెంకట సుబ్బయ్య వారి కుటుంబం గత 2 నెలలుగా కలెక్టర్ గారు అట్లాగే ఎస్పీ గారు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ యొక్క బాధలు ఇబ్బందుల్ని అధికారులకు చెప్పుకోవడం జరుగుతూ ఉంది. గత 2 నెలల క్రితం పంచాంగుల వెంకట సుబ్బయ్య గారి తాతగారి సంబంధించినటువంటి ఆస్తి కొంతమంది స్వార్థపరులు కబ్జా చేయటం జరిగింది. ఈ విషయం ఎంఆర్పిఎస్ దృష్టికి వచ్చినప్పుడు మేము వెంటనే స్పందించి కలెక్టర్ గారిని కలిసి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి చెప్పించడం జరిగింది. అట్లాగే ఆయనకున్నటువంటి వారసత్వం ఏదైతే ఉందో వాళ్ళ తాతగారి ఆస్తి ఎఫ్ఎల్ఆర్ కావచ్చు, 1B కావచ్చు, అడంగలు కావచ్చు, అన్నీ కూడా వాళ్ళ తాతగారి ఆస్తి రికార్డు మొత్తం ఆయనకుంటే ఆయన ఒక పాస్ పుస్తకానికి అప్లై చేస్తే దానిలో ఒక చిన్న ఖాతా నంబర్ తప్పుపడిందని చెప్పనే ఉద్దేశంతో దాన్ని సరిచేయాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంటు అది ఫేక్ అని చెప్పని ఒక తప్పుడు రిపోర్ట్ ఇవ్వటం వల్ల వాళ్ళకి సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద ఆయన వాళ్ళ కూతురైనటువంటి ఆమెని నాన్ బెయిలబుల్ కేసు కింద అరెస్ట్ చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎస్పీ గారిని కలిసాం. ఎస్పీ గారు వెంటనే స్పందించి అరెస్టు ఆపాలని చెప్పని గత నెల క్రితం చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి police యంత్రాంగం అరెస్ట్ చేయకుండా ఆపడం జరిగింది. మళ్ళా 2-3 రోజుల క్రితం మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పని ముసలాయన తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెడతా ఉంటే అక్కడ మళ్ళా ఏఎస్పీ గారిని కలిసి డిఎస్పీ గారికి చెప్పించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి భూ హక్కుదారులు ఎవరో తేల్చమని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. నిజంగా వీళ్ళు కానీ ఫేక్ పాస్ పుస్తకం పుట్టించి ఎవరు ఆస్తికైనా అడ్డం వెళ్ళుంటే నిజంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, లేదంటే వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.